అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 6 అల్ అన్ఆమ్ 101-125 ఆయాతులు. అల్ అన్ఆమ్ అనగా పశువులు. ఆయత్ నంబర్ 101. ఆకాశాలను భూమిని ఆవిష్కరించినవాడు ఆయనే. అల్లాహ్కు భార్యే లేనప్పుడు ఆయనకు సంతానం ఎలా కలుగుతుంది? ఆయన ప్రతి వస్తువును సృష్టించాడు. ఆయనకు ప్రతిదీ బాగా తెలుసు. అంటే ఏ విధంగా ఈ వస్తువులన్నింటినీ సృష్టించటంలో దేవుడు ఒంటరివాడో సాటిలేనివాడో, అదేవిధంగా ఆరాధనల అర్చనల విషయంలో కూడా ఆయన ఒంటరివాడు, సాటిలేనివాడు. కాబట్టి ఆరాధనల్లో ఆయనకు భాగస్వాములుగా ఇంకెవరిని కట్. అదేవిధంగా ఆరాధనల అర్చనల విషయంలో కూడా ఆయన ఒంటరివాడు, సాటిలేనివాడు. కాబట్టి ఆరాధనల్లో ఆయనకు భాగస్వాములుగా ఇంకొకరికి చేర్చరాదు, ఇంకొకరెవరినీ చేర్చరాదు. కానీ జనులు ఈ సాటిలేని అల్లాహ్ను వదిలి జిన్నాతులను భాగస్వాములుగా నిలబెట్టారు. వాస్తవానికి జిన్నాతులను పుట్టించినవాడు కూడా అల్లాహే. బహుదైవారాధకులు సాధారణంగా విగ్రహాలను, రాళ్ళు రప్పలను, సమాధులలో పూడ్చిపెట్టబడిన వ్యక్తులను పూజిస్తుంటారు. కానీ ఈ వచనంలో వారు జిన్నాతులను ఆరాధ్య దైవాలుగా చేసుకున్నారని అనబడింది. ఇక్కడ జిన్నాతులంటే భావం శైతానులు. వాటి ప్రేరణపైనే జనులు షిర్కుకు పాల్పడతారు. ఆ విధంగా వారు శైతాన్కు దాసోహమన్నారు. ఈ విషయం దివ్య ఖురాన్లో పెక్కుచోట్ల ప్రస్తావించబడింది. ఉదాహరణకు అన్నిసా సూరాలోని 117వ వచనం, మరియం సూరాలోని 44వ వచనం, యాసీన్ సూరాలోని 60వ వచనం, సబా సూరాలోని 41వ వచనం. సబా సూరాలోని 41వ వచనం. ఆయత్ నంబర్ 102. ఆయనే అల్లాహ్, మీ ప్రభువు. ఆయన తప్ప మరొకరెవరూ ఆరాధ్యులు కారు. సమస్త వస్తువులను సృష్టించినవాడు ఆయనే. కాబట్టి మీరు ఆయన్నే ఆరాధించండి. అన్ని విషయాల కార్యసాధకుడు ఆయనే. 103. కట్. ఆయత్ నంబర్ 103. ఎవరి చూపులు కూడా ఆయన్ని అందుకోజాలవు. ఆయన మాత్రం అందరి చూపులను అందుకోగలడు. ఆయన సూక్ష్మ దృష్టి కలవాడు, సర్వము తెలిసినవాడు. చూపులు ఆయన్ని అందుకోజాలవన్నది ఇహలోక జీవితానికే వర్తిస్తుంది. అంటే ప్రస్తుతం మనిషికి తనకు గల కంటి చూపుతో అల్లాహ్ను చూడలేడు. అయితే ప్రళయ దినాన విశ్వాసులు అల్లాహ్ను చూస్తారని, స్వర్గంలో కూడా అల్లాహ్ దర్శన భాగ్యం వారికి ప్రాప్తిస్తుందని ప్రామాణికమైన మరియు ముతవాతిర్ హదీసుల ద్వారా మనకు రుజువు లభిస్తుంది. కాబట్టి ఎవరైనా ఈ ఆయతును ఆధారంగా చేసుకుని అల్లాహ్ను ఎవరూ ప్రపంచంలో గాని పరలోకంలో గాని చూడలేరని అంటే అది సరైనది కాదు. ముతజిలా అనే వర్గం ఈ అభిప్రాయాన్నే వ్యక్తం చేసింది. కానీ నిజానికి మానవులు అల్లాహ్ను చూడలేకపోయేది ప్రపంచంలో మాత్రమే. ప్రపంచంలో మానవులెవరూ అల్లాహ్ను చూడలేరన్న విషయం అక్షరాలా సత్యం. అందుకే హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారు సైతం ఈ ఆయతును ఉదాహరిస్తూ ఇలా అన్నారు: దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మేరాజ్ యాత్ర సందర్భంగా అల్లాహ్ను దర్శించారని చెప్పినవాడు ఖచ్చితంగా అసత్యం పలికేవాడు. అసత్యం పలికాడు. సహీ బుఖారీ అల్ అన్ఆమ్ సూరా వ్యాఖ్యానం. ఎందుకంటే ఈ ఆయతు చెప్పేదాన్ని బట్టి ప్రవక్త సహా ఎవరూ దైవాన్ని దర్శించే శక్తి, తాహతు కలిగి లేరు. కాకపోతే పరలోక జీవితంలో ఈ దర్శన భాగ్యం సాధ్యమవుతుంది. దివ్య ఖురాన్లో మరోచోట సెలవీయబడినట్లు ఆనాడు ఎన్నో ముఖాలు ప్రఫుల్లంగా, తాజాగా ఉంటాయి. అవి తమ ప్రభువు వంక చూస్తూ ఉంటాయి అన్న వచనాన్ని బట్టి కూడా ఈ దర్శన భాగ్యం నిజం అని తేటతెల్లమవుతుంది. ఆయత్ నంబర్ 104. నిస్సందేహంగా మీ వద్దకు మీ ప్రభువు తరపు నుంచి సత్యాన్ని దర్శించే సూచనలు వచ్చేశాయి. కనుక దాన్ని చూసినవాడు తనకు లాభం చేకూర్చుకుంటాడు. గ్రుడ్డిగా వ్యవహరిస్తే తనకే నష్టం. నేను మాత్రం మీపై రక్షకుణ్ణి కాను అని ఓ ప్రవక్తా చెప్పు. అరబ్బీలో బసాయిర్ అని వచ్చింది. ఇది బసీరతున్కు బహువచనం. మనోదృష్టిని, కాంతిని బసీరత్ అంటారు. ఖురాన్లో పలుచోట్ల పదే పదే వివరించబడుతున్న ఆధారాలు, నిదర్శనాలు అని ఇక్కడ దాని భావం. ఈ నిదర్శనాలను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా హదీసులలో వివరించారు. ఈ నిదర్శనాలను చూసి సన్మార్గాన్ని పొందినవాడు తన స్వయానికి మేలు చేసుకున్నవాడవుతాడు. అక్కరలేదనుకున్నవాడు నిలువునా మునిగిపోతాడు. వేరొక చోట ఇలా సెలవీయబడింది. ఎవరు సన్మార్గానికి వచ్చాడో అతను తన మంచి కోసమే సన్మార్గానికి వచ్చాడు. మరెవడు అపమార్గానికి గురయ్యాడో వాడు తన కీడు కోసమే అపమార్గానికి గురయ్యాడు. సూరా బనీ ఇస్రాయీల్ 15. నేను మీ రక్షకుణ్ణి కాను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పటంలోని ఉద్దేశం ఏమిటంటే తాను సందేశహరుడు మాత్రమే. స్వర్గలోక శుభవార్తను వినిపించడం, నరక శిక్ష గురించి భయపెట్టడం, సన్మార్గం ఏదో వివరించటం వరకే నా బాధ్యత. సన్మార్గం ఏదో వివరించడం వరకే తన బాధ్యత. సన్మార్గంపై నడిపించేది అల్లాహే. ఆయత్ నంబర్ 105. ఈ విధంగా మేము సూచనలను విభిన్న కోణాల నుంచి విశదీకరిస్తూ ఉంటాము. నీవు ఎవరి వద్దనో పాఠాలు నేర్చుకున్నావని వారు చెప్పేటందుకు, దాన్ని విజ్ఞులకు బాగా స్పష్టపరిచేందుకుగాను మేమిలా చేస్తాము. దేవుని ఏకత్వం తౌహీద్ గురించి, దానికి సంబంధించిన నిదర్శనాల గురించి ఉపమానాలతో సహా విభిన్న రీతులలో వివరించటం చూసి బహు దైవారాధకులు ఆశ్చర్యపోతారు. బహుశా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విషయాలను ఎవరి దగ్గరో నేర్చుకుని ఉంటాడని చెప్పుకుంటారు. ఖురాన్ లోనే మరోచోట ఇలా ఉంది. అవిశ్వాసులు ఇలా అంటారు, ఈ ఖురాన్ ఇతని ద్వారా చేయబడిన ఒక కల్పన. ఈ కల్పనలో ఇతరులు కూడా ఇతనికి సాయం చేశారు. వీళ్ళు ఈ విధంగా చెప్పి దుర్మార్గానికి పెద్ద అపవాదానికి ఒడిగట్టారు. ఇవి పూర్వకాలం నాటి ప్రజలు అల్లిన కట్టుకథలు. వాటినే ఇతను వ్రాస్తున్నాడని కూడా వాళ్ళన్నారు.
సూరహ్ అల్ ఫుర్ఖాన్ 4-5. వాస్తవానికి వాళ్ళు అనుకుంటున్నవేవీ నిజం కావు. విజ్ఞత, వివేచన గల వారికి విషయాన్ని పూసగుచ్చినట్లుగా వివరించి వారి పట్ల గల కర్తవ్యాన్ని నిర్వర్తించటమే దీని అసలుద్దేశం. ఆయత్ నంబర్ 106. ఓ ప్రవక్తా! నీవు మాత్రం నీ ప్రభువు తరపు నుంచి నీ వద్దకు వహీ ద్వారా పంపబడుతున్న విధానాన్ని అనుసరిస్తూ ఉండు. ఆయన తప్ప మరో ఆరాధ్య దైవం లేడు. ముష్రిక్కులను పట్టించుకోకు. ఆయత్ నంబర్ 107. అల్లాహ్ గనక తలచుకుని ఉంటే వారు షిర్కుకు ఒడిగట్టేవారే కారు. మేము నిన్ను వాళ్లపై కావలి వానిగా నియమించలేదు. నువ్వు వారి వ్యవహారాలకు బాధ్యుడవు కావు. ఇంతకు ముందు ఈ విషయంపై వివరణ వచ్చింది. దేవుడు తలుచుకోవటం వేరు, ఆయన ప్రసన్నత వేరు. దాసుడు షిర్కుకు ఒడిగట్టకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆయన ప్రసన్నత లభిస్తుంది. ఇందులోనే అతని శ్రేయో సాఫల్యాలు ఇమిడి ఉన్నాయి. అయితే అల్లాహ్ మనిషికి ఒకింత స్వేచ్ఛను, ఎంపికాధికారాన్ని కూడా ఇచ్చాడు. బలవంతంగా మనిషి మెడ వంచి అతన్ని లొంగదీసుకోవాలన్నది ఆయన అభిమతం కానే కాదు. ఒకవేళ ఆయన అలా చేయదలుచుకుంటే చిటికెలోనే ఆ పని అయిపోతుంది. ఇది బలాత్కారం క్రిందకి వస్తుంది. బలవంతంగా మనిషిని తన దారికి రప్పించుకున్న నాడు మనిషి పరీక్షించబడడు. అడ్డదారులు తొక్కే స్వేచ్ఛ, కాల్పనిక దేవుళ్లను మొక్కే స్వాతంత్ర్యం ఉండి కూడా ఎవడు నిజదైవం వైపుకు వస్తాడో చూడాలన్నదే ఆయన అభిమతం. మరిన్ని వివరాల కోసం అల్ బకరా సూరాలోని 253వ ఆయతు, అల్ అన్ఆమ్ సూరాలోని 35వ ఆయతుకు వ్యాఖ్యానం చూడండి. ఈ విషయం కూడా ఖురాన్లో ఎన్నో చోట్ల ప్రస్తావించబడింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సందేశ ప్రధానమైన బాధ్యతను నిర్దిష్టంగా చెప్పటం దీని ముఖ్యోద్దేశం. దైవ సందేశాన్ని మానవాళికి చేరవేసి వారిని సన్మార్గం వైపుకు పిలవటం వరకే ప్రవక్తల పని. అంతకు మించిన అధికారం వారికి ఉండదు. ఒకవేళ అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకే గనక ఈ మేరకు ఏవైనా ప్రత్యేక అధికారాలు ఉండి ఉంటే ఆయన నిత్యం తనకు వెన్నుదన్నుగా నిలిచిన తన పినతండ్రి అబూ తాలిబ్ను ముస్లింగా మార్చుకునేవారే. ఆయన ఇస్లాం స్వీకరించాలని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతగానో కాంక్షించారు. కానీ అబూ తాలిబ్కు ఆ సద్బుద్ధి కలగలేదు. ఆయత్ నంబర్ 108. వారు అల్లాహ్ను వదిలి వేడుకునే వారిని మీరు దూషించకండి. ఎందుకంటే దీనికి బదులుగా వారు కూడా తమ అజ్ఞానం చేత మితిమీరిపోయి అల్లాహ్ను దూషిస్తారు. ఈ విధంగానే మేము అన్ని సమాజాల వారికి వారి పనులు అందమైనవిగా చేశాము. తరువాత వారంతా తమ ప్రభువు వద్దకే మరలి వెళ్తారు. అప్పుడు ఆయన వారు చేస్తూ ఉన్నదేమిటో వారికి ఎరుకపరుస్తాడు. దీన్ని బట్టి బోధపడేదేమిటంటే ఒక చర్య వల్ల ఆశించిన ప్రయోజనం కన్నా నష్టం అధికంగా వాటిల్లుతున్నప్పుడు ఆ చర్య గైకొనకుండా ఉండటమే మంచిది. అందుకే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మీరు మరొకరి తల్లిదండ్రులను దూషించి మీ తల్లిదండ్రులపై కూడా దూషణాస్త్రాలు వచ్చిపడటానికి కారకులు అవ్వకండి.
మీ తల్లిదండ్రులపై కూడా దూషణాస్త్రాలు వచ్చిపడటానికి కారకులు అవకండని ప్రబోధించారు. చెడును రూపుమాపే క్రమంలో దానికి దారితీసే మార్గాలను సైతం మూసివేయాలన్న ఆదేశానికి ఈ ఆయతు మూలం వంటిదని ఇమాం షౌకానీ అభిప్రాయపడ్డారు. ఆయత్ నంబర్ 109. వీళ్ళు అల్లాహ్పై అతి గట్టిగా ప్రమాణం చేస్తూ తమ వద్దకు ఏదైనా సూచన గనక వస్తే తప్పకుండా విశ్వసిస్తామని అన్నారు. ఓ ప్రవక్త, సూచనలన్నీ అల్లాహ్ అధీనంలో ఉన్నాయి అని వారికి చెప్పు. నీకేం తెలుసు, ఒకవేళ ఆ సూచనలు వచ్చినప్పటికీ వీళ్ళు మాత్రం విశ్వసించేవారు కారు. కేవలం ప్రమాణాలు చేయటమే కాదు, గట్టిగా ప్రమాణాలు చేస్తారు. అంటే దేవుని తరపు నుంచి ఏదైనా అద్భుతాన్ని, మహిమను చూపిస్తే నేను నమ్ముతాము అన్నది అవిశ్వాసుల ఉద్దేశం. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం గారికి ఇవ్వబడిన కర్ర లాంటిది, ప్రవక్త ఈసాకు ఇవ్వబడిన మహిమల్లాంటివి, సమూద్ జాతి వారి వద్దకు పంపబడిన ఒంటె లాంటిది. ఏదైనా తమకు కూడా చూపిస్తే తాము విశ్వసించటానికి పరిస్థితి అనుకూలిస్తుంది, తన మనసు కుదుటపడుతుందని వారు చెప్పదలిచారు. ఇస్లాంను అవలంబించకుండా ఉండటానికి ఇస్లాం పట్ల శత్రుత్వంతో వారు ఇలాంటి డిమాండ్లు చేస్తున్నారే తప్ప నిజంగా విశ్వసించే ఉద్దేశంతో కానే కాదు. ఎందుకంటే వారి మనసులు నిర్మలంగా లేవు. అదలా ఉంచితే అద్భుతాలు చేసి చూపటం, చమత్కారాలను ప్రదర్శించటం, సూచనలను అవతరింపజేయటం ఇవన్నీ అల్లాహ్ అభీష్టంపై ఆధారపడి ఉన్నాయి. ఆయన గనక కోరితే వారి ఈ కోరికను తీర్చగలడు. సఫా పర్వతాన్ని బంగారు పర్వతంగా గనక మారిస్తే తామంతా విశ్వసిస్తామని మక్కా అవిశ్వాసులు చెప్పినట్లు కొన్ని ముర్సల్ ఉల్లేఖనాల ద్వారా తెలుస్తుంది. అల్లాహ్ వీళ్ల కోరికను మన్నించి సఫా పర్వతాన్ని బంగారు పర్వతంగా మార్చటం ఆయనకు కష్టతరం కాదు. కానీ ఆ తర్వాత కూడా వీళ్ళు విశ్వసించకపోతే సమూలంగా తుడిచిపెట్టబడే శిక్ష వీరిపై అవతరిస్తుందని జిబ్రాయిల్ అలైహిస్సలాం చెప్పటంతో అలా చేయవద్దని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అభ్యర్థించారు. ఆయత్ నంబర్ 110. తొలిసారి ఏ విధంగానైతే వీళ్ళు దీనిని విశ్వసించలేదో అదేవిధంగా మేము కూడా వీళ్ల హృదయాలను, వీళ్ల చూపులను తిప్పివేస్తాము. వారిని వారి తల బిరుసుతనంలోనే దారి తప్పి తిరిగేలా వదిలిపెడతాము. హృదయాలను, చూపులను త్రిప్పటమంటే అర్థం అన్ని విషయాలు తెలిసిన మీదట కూడా వీళ్ళు మొదటిసారి విశ్వసించేందుకు నిరాకరించటం వల్ల వారికి దరిద్రం చుట్టుముట్టింది. సత్యాసత్యాలను, ధర్మాధర్మాలను, మంచి చెడులను పరికించే వారి విచక్షణా జ్ఞానం క్షీణించింది. అందువల్ల ఇక మీదట కూడా వారు సత్యామృతాన్ని ఆస్వాదించే అవకాశాలు లేకుండా పోయాయి. ఆయత్ నంబర్ 111. మేము వాళ్ళ దగ్గరికి దూతలను పంపించినా, మృతులు వారితో మాట్లాడినా, సమస్త వస్తువులను మేము వారి కళ్ళ ఎదుటే తెచ్చిపెట్టినా వాళ్ళు విశ్వసించటమనేది కల్లా. ఒకవేళ అల్లాహ్ తలిస్తే అది వేరే విషయం. అయితే వీళ్లలో చాలామంది అజ్ఞానపు మాటలు మాట్లాడేవారే. దేవుడు దైవదూతలను ఎందుకు దింపటం లేదు అని వారు పదే పదే ప్రశ్నిస్తున్నారు కదూ. ఒకవేళ దైవదూతలనే ప్రత్యక్షపరచినా వారు విశ్వసిస్తారా? మరణించిన వారు లేచి కట్ మరణించిన వారు లేచి వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దేవుని అంతిమ ప్రవక్తని సాక్ష్యమిచ్చినా వీళ్ళు నమ్మరు. వాళ్ళు మాటిమాటికీ కోరుతున్న సూచనలను, మహిమలను వారి కళ్ళ ముందే ప్రోగు చేసినా వారు విశ్వసిస్తారన్న భరోసా ఏమీ లేదు. దీనికి మరో భావం ఇది. ఒకవేళ భూమండలంలోని వస్తువులన్నింటినీ వారి ఎదుట తీసుకువచ్చి ప్రవక్తల పరంపర సత్యబద్ధమైన విషయమని వాటి చేత సాక్ష్యం ఇప్పించినా వాళ్ళు విశ్వసిస్తారన్న గ్యారంటీ ఏమీ లేదు. ఇదే భావాన్నిచ్చే ఇంకొక వచనం కూడా ఖురాన్లో ఉంది. ఎవరి విషయంలో నీ ప్రభువు మాట నిజమని రుజువు అయిపోతుందో వారి ముందు అన్ని రకాల నిదర్శనాలు వచ్చినా సరే బాధాకరమైన శిక్షను చవిచూసే వరకు వారు విశ్వసించరు. సూరా యూనుస్ 96-97. వారి ఈ మంకుతనమే వారికి సత్య స్వీకారానికి మధ్య అడ్డుగోడగా నిలిచి ఉంది. ఈ మంకుతనం, అజ్ఞానం వైదొలగినట్లయితే బహుశా వారికి సత్యాసత్యాలు, ఉచితానుచితాలు అర్థం కావచ్చు. సత్యం అవగతమైనప్పుడు దైవచిత్తమైతే సన్మార్గ భాగ్యం కూడా ప్రాప్తించవచ్చు. ఆయత్ నంబర్ 112. ఇదే విధంగా మేము ప్రతి ప్రవక్తకు జిన్నులలోని షైతానులను, మనుషులలోని షైతానులను శత్రువులుగా చేశాము. వారిలోని కొందరు మరికొందరిని మోసపుచ్చటానికి ముచ్చటగొలిపే మాటలతో ప్రేరేపిస్తుంటారు. నీ ప్రభువే గనక తలుచుకుంటే వారెన్నటికీ అలా చేయలేరు. కాబట్టి వాళ్లను, వారి కల్పనలను వదిలివెయ్యి. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఓదార్చడానికి ఇవ్వబడిన ఉపమానాలలో ఇది కూడా ఒకటి. యథార్థమేమిటంటే ఓ ముహమ్మద్, ఇంతకు ముందు వచ్చిన ప్రవక్తలందరూ జనుల చేత ధిక్కరించబడ్డారు, బాధించబడ్డారు. అయినప్పటికీ వారు ఏ విధంగా గుండె నిబ్బరంతో, ధైర్యంతో తమ పనిని సజావుగా చేసుకుపోయారో అదేవిధంగా నీవు కూడా ధర్మ విరోధులకు వ్యతిరేకంగా సహన స్థైర్యాలను ప్రదర్శించు. ఈ ఆయతు ద్వారా అవగతమయ్యే మరో విషయమేమిటంటే షైతాను అనుయాయులు మనుషుల్లోనే గాకుండా జిన్నుల్లో కూడా ఉంటారు. ఈ రెండు వర్గాలలోని గర్విష్ఠులు, తలబిరుసులు, పొగరుబోతులు షైతాను అడుగుజాడల్లో నడుస్తూ ధర్మ సంస్థాపనా మార్గంలో అడ్డంకులు సృష్టిస్తూ ఉంటారు. మూలంలో యూహీ అన్న పదం ఉపయోగించబడింది. ఇది వహ్యున్ నుంచి వచ్చింది. రహస్యంగా చెప్పే మాటను వహ్యున్ అంటారు. అంటే ఈ దుర్మార్గులు మనుషులను, జిన్నులను పెడత్రోవ పట్టించే ఉద్దేశంతో ఒండొకరికి కొత్త కొత్త చిట్కాలు నేర్పుతుంటారు. కొంగ్రొత్త వ్యూహాలు రచిస్తూ ఉంటారు. మాయమాటలతో ఏమార్చే ప్రయత్నాలు చేస్తుంటారు. మీరు గమనిస్తూనే ఉంటారు. షైతాను పోకడలను వ్యాపింపజేయటంలో జనులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తారు. కట్ షైతాను పోకడలను వ్యాపింపజేయటంలో జనులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తారు. సమాజంలో చెడు శీఘ్రగతిన పెచ్చరిల్లుతుంది.
షైతాను పోకడలను అడ్డుకొని సమాజంలో చెడును పెంచి పోషించే కుస్థితులకు ముకుతాడు బిగించే శక్తి అల్లాహ్కు ఉంది. అయితే ఆయన అందరికీ ఒకింత విడుపునిచ్చాడు. అందరి పట్ల సడలింపుల వైఖరిని అవలంబిస్తూ ఉన్నాడు. బలవంతంగా ఒకరి స్వేచ్ఛను హరించటం ఆయన విధానం కానే కాదు. ఈ విడుపులోని ఔచిత్యం, పరమార్థం ఆయనకే బాగా తెలుసు. ఆయత్ నంబర్ 113. పరలోకాన్ని విశ్వసించిన వారి మనసులు దాని వైపుకు మొగ్గాలని, దానిని ఇష్టపడాలని, తాము ఒడిగట్టిన పాపాలకు వారు కూడా ఒడిగట్టాలని వారీ మాయోపాయాలు చేస్తున్నారు. సాధారణంగా పరలోక జీవితం పట్ల విశ్వాసం, నమ్మకం లేని వారి షైతాను దుష్ప్రేషణలకు ప్రభావితులై వాడు పన్నిన వలలో దారుణంగా చిక్కుకుంటారు. ఈనాడు ఎవరిలోనైతే తీర్పు దినం పట్ల, అక్కడ సమర్పించబడే లెక్కల పట్ల విశ్వాసం క్షీణిస్తున్నదో వారు అక్కడ సమర్పించబడే లెక్కల పట్ల విశ్వాసం క్షీణిస్తున్నదో వారు షైతాను మాయోపాయాలకు అతి సులువుగా గురవుతున్నారు. ఇదొక వాస్తవం. ఆయత్ నంబర్ 114. ఏమిటి, నేను అల్లాహ్ను కాకుండా ఇంకొక న్యాయ నిర్ణేతను వెతకాలా? యథార్థానికి ఆయన ఒక సంపూర్ణ గ్రంథాన్ని మీ వద్దకు పంపి ఉన్నాడు. అందలి విషయాలు స్పష్టంగా విపులీకరించబడ్డాయి. మేము ఎవరికి గ్రంథం వసగామో వారికి ఈ గ్రంథం నీ ప్రభువు తరపు నుంచి సత్య సమేతంగా వచ్చిందన్న విషయం బాగా తెలుసు. కాబట్టి ఓ ప్రవక్త, నువ్వు శంకించే వారిలో చేరిపోకు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి ఇలా చెబుతున్నప్పటికీ నిజానికిది ఆయన అనుచర సమాజానికి చేయబడిన ఉపదేశం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి ఇలా చెబుతున్నప్పటికీ నిజానికిది ఆయన అనుచర సమాజానికి చేయబడిన ఉపదేశం. తెలియజేయబడిన విషయాలను అమలు చేయకుండా పొద్దస్తమానం లేనిపోని విషయాల వెనుకబడి కూపీలు లాగుతూ విలువైన కాలాన్ని పాడు చేసుకునే సందేహాల స్వాములకు, అనుమానాల అయ్యలకు ఇది హెచ్చరిక లాంటిది. ఆయత్ నంబర్ 115. సత్యం రీత్యా, న్యాయం రీత్యా నీ ప్రభువు వాక్కు సంపూర్ణమైనది. ఆయన వాక్కులను మార్చగలవాడెవడూ లేడు. ఆయన ప్రతిదీ వినేవాడు, ప్రతిదీ తెలిసినవాడు. సమాచారం, సంఘటనల విషయంలో అల్లాహ్ వాక్కు సత్యవంతమైనదిగాను, ఆదేశాలు, నిర్దేశిత నియమాల విషయాల్లో ఆయన వాక్కు సమత్వంతో, సమతూకంతో కూడుకున్నదిగాను ఉంటుంది. ఆయన ఏ ఆజ్ఞను, మరే చట్టాన్ని ప్రజా బాహుళ్యంలో ప్రవేశపెట్టినా న్యాయం ధర్మాలను పూర్తిగా దృష్టియందుంచుకొని మరీ ప్రవేశపెట్టాడు. మానవ శ్రేయస్సుకు దోహదపడే అంశాలనే ఆయన ఆదేశించాడు. లోకవాసుల యెడల హానికరంగా మారే విషయాలను వారించాడు. కాకపోతే మానవుడు తన అవివేకం వల్లనో, షైతాను వలలో చిక్కుకున్నందువల్లనో ఈ యథార్థాన్ని గుర్తించలేకపోతున్నాడు. దైవాదేశాలను మార్చగల వాడెవడూ లేడు. ఎందుకంటే ఆయన్ని మించిన శక్తిశాలి జగతిలో ఎవడూ లేడు. అంటే దాసుల మాటలను వినేవాడు, వాళ్ళ ఒక్కొక్క కదలికను కనిపెట్టుకుని ఉన్నవాడు, వాళ్ళ గుండెల్లోని గుట్టును సైతం ఎరిగినవాడు ఆయన. దీని ప్రకారమే ఆయన వారికి ప్రతిఫలం ప్రసాదిస్తాడు.
ఆయత్ నంబర్ 116. ఓ ప్రవక్తా! భూమిపై నివసించే అధిక సంఖ్యాకులు చెప్పినట్లుగా నీవు మసలుకున్నావంటే వారు నిన్ను అల్లాహ్ మార్గం నుంచి అపమార్గం పట్టిస్తారు. వారు వట్టి ఊహలను అనుసరిస్తారు. కేవలం అంచనాలతో మాట్లాడతారు. ఖురాన్ చాటి చెప్పిన ఈ సత్యం అన్ని కాలాల్లోనూ, అన్ని యుగాల్లోనూ నిజమైనట్లు మనం కనుగొంటాం. వేరొక చోట అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు: ఓ ప్రవక్తా! నీవు ఎంతగా కోరినా వీరిలో చాలా మంది విశ్వసించరు. సూరహ్ యూసుఫ్ 103. దీన్ని బట్టి బోధపడేదేమిటంటే సత్యంపై, సన్మార్గంపై నడిచేవారు సర్వదా కొద్దిమందే ఉంటారు. కాబట్టి సత్యాసత్యాలను ఎన్నడూ అధిక అల్ప సంఖ్యల ఆధారంగా చూడకూడదు. సత్యాసత్యాలను, ధర్మాధర్మాలను పరికించటానికి నిత్యం దేవుడు ప్రసాదించిన ప్రమాణ నికషాన్ని సత్యాసత్యాలను, ధర్మాధర్మాలను పరికించటానికి నిత్యం దేవుడు ప్రసాదించిన ప్రమాణ నికషాన్ని, గీటురాయిని ఆశ్రయించాలి. ఏదేని ఒక దృక్పథాన్ని ఒక పెద్ద జనసమూహం అనుసరిస్తున్నందున అది ఖచ్చితంగా సత్యం అయి ఉంటుందనో, లేక ఒక సిద్ధాంతాన్ని అవలంబించేవారు కొద్ది మందే ఉన్నందున అది బహుశా సత్యంతో కూడుకున్నదని కాదనో అనుకోవటం పొరపాటు. ఇంకా చెప్పాలంటే దివ్య ఖురాన్లోని వివరణా తీరును బట్టి సత్యాన్ని ప్రేమించి సన్మార్గాన నడుచుకునే వారి సంఖ్య తక్కువగానే ఉంటుంది. హదీసు ద్వారా కూడా ఈ విషయానికి సమర్థన లభిస్తుంది. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: నా అనుచర సమాజం ఉమ్మత్ 73 వర్గాలుగా చీలిపోతుంది. వాటిలో ఒక్కగానొక్క వర్గం మాత్రమే స్వర్గానికి పోతుంది. మిగిలినవన్నీ నరకానికి పోతాయి. స్వర్గంలో ప్రవేశించే ఆ వర్గం ఎలా ఉంటుందో చెబుతూ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు. స్వర్గంలో ప్రవేశించే ఆ వర్గం ఎలా ఉంటుందో చెబుతూ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఆ వర్గం నన్ను, నా ప్రియ సహచరుల విధానాన్ని అవలంబిస్తుంది. ఆయత్ నంబర్ 117. తన దారిలో నుంచి పెడదారి తీసే వారెవరో నీ ప్రభువుకు బాగా తెలుసు. తన మార్గంపై నడిచే వారెవరో కూడా ఆయనకు బాగా తెలుసు. ఆయత్ నంబర్ 118. కనుక అల్లాహ్ ఆదేశాలపై మీకు గనక విశ్వాసముంటే అల్లాహ్ పేరు స్మరించబడిన జంతువు మాంసాన్ని తినండి. జంతువును వేటాడుతున్నప్పుడు గాని, దానిని జిబహ్ చేస్తున్నప్పుడు గాని అల్లాహ్ నామం గనక ఉచ్చరించటం జరిగి ఉంటే ఆ జంతువును నిస్సంకోచంగా తినండి. అయితే ఆ జంతువులు ధర్మసమ్మతంగా ఖరారు చేయబడినవై ఉండాలి. దీన్ని బట్టి విదితమయ్యేదేమంటే షరియతు పరంగా ధర్మసమ్మతమైన అట్టి జంతువులను జిబహ్ చేసే సమయంలో ఉద్దేశపూర్వకంగా అల్లాహ్ పేరు బిస్మిల్లాహ్ స్మరించకపోతే వాటిని తినటం సమ్మతం కాదు. అయితే జిబహ్ చేసే సమయంలో ముస్లిం వ్యక్తి అల్లాహ్ పేరు ఉచ్చరించాడా లేదా అన్న సంశయం ఏర్పడితే అప్పుడేం చేయాలి? అలాంటి పరిస్థితి ఏర్పడితే అల్లాహ్ పేరు ఉచ్చరించి దానిని తినవచ్చు. హదీసు ప్రకారం హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఈ విధంగా అడిగారు: జనులు మా వద్దకు మాంసాన్ని కానుకగా తీసుకువస్తుంటారు. వారు ఇప్పుడిప్పుడే ఇస్లాం స్వీకరించిన పల్లెటూరి వాళ్ళు. ఇస్లాం గురించి, దాని బోధనల గురించి వారికి పూర్తిగా అవగాహన లేదు. కాబట్టి వాళ్ళు అల్లాహ్ నామాన్ని ఉచ్చరిస్తున్నారో లేదో మాకు తెలీదు. దానికాయన సల్లల్లాహు అలైహి వసల్లం మీరు అల్లాహ్ పేరు ఉచ్చరించి తినండి అని ప్రబోధించారు. అంటే సందిగ్ధానికి లోనైన సమయంలో ఈ రాయితీ ఉంది. ఏ జంతువునైనా బిస్మిల్లాహ్ అని పలికి తినవచ్చన్నది దీని మతలబు ఎంతమాత్రం కాదు. ముస్లింల మండీలలో, ముస్లింల దుకాణాలలో అమ్మబడే మాంసం హలాల్ మాంసం అయి ఉంటుందన్న భావన దీని ద్వారా స్ఫురిస్తుంది. కట్. ముస్లింల మండీలలో, ముస్లింల దుకాణాలలో అమ్మబడే మాంసం హలాల్ మాంసం అయి ఉంటుందన్న భావం దీని ద్వారా స్ఫురిస్తుంది. ఒకవేళ ఈ మాంసం పట్ల కూడా సందేహం కలిగితే తినేటప్పుడు బిస్మిల్లాహ్ పలికి తినాలి. ఆయత్ నంబర్ 119. అల్లాహ్ పేరు ఉచ్చరించబడిన జంతువు కట్. ఆయత్ నంబర్ 119. అల్లాహ్ పేరు ఉచ్చరించబడిన జంతు మాంసాన్ని మీరు తినకపోవటానికి అసలు కారణమేమిటి? అల్లాహ్ మీ కొరకు నిషేధించిన జంతువుల వివరాలను ముందుగానే స్పష్టపరిచాడు కదా. గత్యంతరం లేని పరిస్థితుల్లో అవి కూడా, ప్రాణరక్షణ కోసం నిషిద్ధ జంతువులు సైతం మీ కోసం ధర్మసమ్మతం అవుతాయి. వాస్తవం ఏమిటంటే చాలామంది ఏ ప్రమాణమూ లేకుండానే తమ కోరికల ఆధారంగా జనులను పెడత్రోవ పట్టిస్తూ ఉంటారు. నిశ్చయంగా నియమాలను ఉల్లంఘించే వారిని నీ ప్రభువు బాగా ఎరుగు. నీ ప్రభువు బాగా ఎరుగు. వాటి వివరాలు ఈ సూరాలోనే రాబోతున్నాయి. ఇదిగాక ఇతర సూరాలలో, హదీసులలోనూ నిషిద్ధ జంతువుల వివరాలు వచ్చాయి. ఆ నిర్ణీత హరాం జంతువులు మినహా కట్. ఆ నిర్ణీత హరాం జంతువులను మినహా మిగిలినవన్నీ హలాల్ ధర్మసమ్మతంగా పరిగణించబడతాయి. ఇదిలా ఉండగా నిషిద్ధ, హరాం జంతువులు కూడా అత్యవసర పరిస్థితిలో ప్రాణం కాపాడుకోవటానికి ధర్మసమ్మతమవుతాయి. ఆయత్ నంబర్ 120. మీరు బహిరంగ పాపాలను, గోప్యమైన పాపాలను కూడా విడనాడండి. పాపాలకు ఒడిగట్టేవారికి అతి త్వరలోనే వారు చేసుకున్న దానికి శిక్ష పడి తీరుతుంది. ఆయత్ నంబర్ 121. అల్లాహ్ పేరు స్మరించబడని జంతువులను తినకండి. ఎందుకంటే ఇది ఆజ్ఞోల్లంఘన క్రిందికి వస్తుంది. మీతో వాదులాడటానికి షైతానులు తమ మిత్రులను ఉసిగొల్పుతుంటారు. ఒకవేళ మీరు గనక వారిని అనుసరించారంటే మీరు కూడా అల్లాహ్కు సహవర్తుల్ని కల్పించిన వారు ముష్రికులు అయిపోతారు, జాగ్రత్త. అంటే ధర్మసమ్మతమైన ఏ జంతువునైనా జిబహ్ చేస్తున్నప్పుడు లేదా వేటాడుతున్నప్పుడు ఉద్దేశపూర్వకంగా అల్లాహ్ పేరు పఠించకపోతే అది అధర్మంగా, దైవాజ్ఞను ధిక్కరించటంగా పరిగణించబడుతుంది. హజ్రత్ ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు కూడా ఇదే విధంగా వివరించారు. ఆయన రజియల్లాహు అన్హు ఇలా అన్నారు: మరిచిపోయిన వాడు పాపాత్ముడుగా పరిగణించబడడు.
ఇమాం బుఖారీ అభిమతం కూడా ఇదే. హనఫీ పండితుల దృక్పథం కూడా ఇదే. కానీ ఇమాం షాఫియీ అభిప్రాయం తద్భిన్నంగా ఉంది. రెండు పరిస్థితుల్లోనూ అతడు అల్లాహ్ పేరును ఉచ్చరించటం మరిచిపోయినా లేక ఉద్దేశపూర్వకంగా ఉచ్చరించకపోయినా ముస్లిం చేత జిబహ్ చేయబడిన జంతువు ధర్మసమ్మతమేనని ఇమాం షాఫియీ అభిప్రాయపడ్డారు. షైతాన్ తన అనంగు అనుచరుల ద్వారా కట్ షైతాన్ తన అనంగు అనుచరుల ద్వారా, స్నేహితుల ద్వారా వ్యాపింపజేసిన దుష్ప్రచారం ఇది. ఈ ముస్లిములు దేవుడు స్వయంగా జిబహ్ చేసిన అంటే మృత జంతువులను హరాం నిషిద్ధంగా ప్రకటించి తాము జిబహ్ చేసిన వాటిని హలాల్ ధర్మసమ్మతంగా ఖరారు చేస్తున్నారు. ఇలా చేస్తూనే తాము అల్లాహ్ను నమ్మేవాళ్లమని చెప్పుకుంటున్నారు. దీనికి జవాబుగా అల్లాహ్ ఏమన్నాడంటే, మీరు ఆ మాయలమారి షైతాన్ మరియు అతని సహచరుల దుష్ప్రేరణలకు లోనుకాకండి. జిబహ్ చేయకుండానే చచ్చిపోయిన జంతువులపై అల్లాహ్ పేరు ఉచ్చరించబడకపోవటం వల్ల వాటిని తినటం హలాల్ ధర్మసమ్మతం కాజాలదు. అయితే సముద్రంలోని మృత జంతువులను మాత్రం తినవచ్చు. ఆయత్ నంబర్ 122. మృతుడుగా ఉన్న ఒక వ్యక్తికి మేము జీవితం ప్రసాదించి అతనికి జ్యోతి నొసగగా దానిని పుచ్చుకుని అతను జనుల మధ్య సంచరిస్తున్నాడు. ఇలాంటి వ్యక్తి కటిక చీకట్లలో కూరుకుపోయి వాటి నుండి ఏమాత్రం బయటపడలేని వ్యక్తి లాంటి వాడా? ఇదే విధంగా సత్య తిరస్కారులకు వారి పనులు వారికెంతో అందమైనవిగా తోస్తాయి. ఈ ఆయతులో అల్లాహ్ అవిశ్వాసిని మృతుని నిర్జీవిగాను, విశ్వాసిని బ్రతికి ఉన్నవాని సజీవిగాను అభివర్ణించాడు. ఎందుకంటే అవిశ్వాసి ఎల్లప్పుడూ అవిశ్వాసమనే అంధకార లోయల్లో తచ్చాడుతూ వాటి నుండి బయటపడలేకుండా ఉంటాడు. తత్ఫలితంగా అతడు వినాశానికి, పరాభవానికి గురవుతాడు. కాగా విశ్వాసి హృదయానికి అల్లాహ్ ఈమాన్ విశ్వాసం ద్వారా జీవం పోస్తాడు. తద్వారా అతనికి జీవన మార్గాలు స్పష్టంగా కనిపిస్తాయి. తనకు సాఫల్య భాగం లభించే బాటలో అతడు నడిచిపోతాడు. ఈ విషయమే క్రింది ఆయతులలో కూడా చెప్పబడింది. అల్లాహ్ విశ్వసించిన వారికి సంరక్షకుడు. ఆయన వారిని చీకట్లలో నుంచి వెలుగులోనికి తీసుకువస్తాడు. కాగా అవిశ్వాసుల స్నేహితులు షైతానులు. వాళ్ళు అవిశ్వాసులను వెలుగులో నుంచి చీకట్లలోనికి తీసుకుపోతారు. సూరా అల్ బకరా 257. ఈ రెండు వర్గాల వారి ఉపమానమిది. ఒకడు గుడ్డివాడు, చెవిటివాడు, మరొకడు కళ్ళున్నవాడు, వినగలిగేవాడు. వారిద్దరూ సమానులవుతారా? సూరా హూద్ 24. అంధుడు, చూడగలిగేవాడు సమానులు కాలేరు. అంధకారాలు, కాంతి ఒకటి కాలేవు. చల్లదనాన్నిచ్చే నీడ, మలమలమాడ్చే ఎండ ఒకే విధంగా ఉండవు. బ్రతికి ఉన్నవారు, చనిపోయిన వారు సమానులు కాలేరు. సూరా ఫాతిర్ 19-22. ఆయత్ నంబర్ 123. ఇదే విధంగా మేము ప్రతి పట్టణంలోనూ అక్కడి సర్దారులనే అపరాధాలకు ఒడిగట్టేవారుగా చేశాము. అక్కడ వారు తమ పన్నాగాలు పన్నటానికి వాస్తవానికి వారు తమను తామే వంచించుకుంటున్నారు. కానీ వారికి ఆ సంగతి తెలియటం లేదు.
ఆయతులో అకాబిర అని ఉంది. ఇది అక్బర్కు బహువచనం. అంటే పెద్దవారు అని అర్థం. ఇక్కడ పెద్దవారంటే అవిశ్వాసుల, అవిధేయుల సర్దారులని భావం. ఎల్లప్పుడూ వీళ్లే ప్రవక్తల, సత్య సందేశకుల మార్గంలో ప్రధాన అవరోధంగా ఉంటారు. సామాన్య జనులు కేవలం ఈ అయ్యవార్ల వెనక ఉంటారు. అందుకే ఇక్కడ జన సామాన్యాన్ని గురించి ప్రస్తావించకుండా ఈ అయ్యవార్లనే ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. అదీగాక ఇలాంటి వాళ్ళు సాధారణంగా అధికార మదాంధులు, ఆస్తి అంతస్తులు కలిగి ఉండే బడాయికోరులై ఉంటారు. సమాజంలో తమ ప్రత్యేక ప్రతిపత్తి సమసిపోయేలా చేసే ఏ సత్యధర్మ ఉద్యమం మొదలైనా దాన్ని ఆదిలోనే అణిచివేయటానికి పడరాని పాట్లు పడతారు, దుష్ట పన్నాగాలు పన్నుతారు. కట్. సమాజంలో తమ ప్రత్యేక ప్రతిపత్తి సమసిపోయేలా చేసే ఏ సత్యధర్మ ఉద్యమం మొదలైనా దాన్ని ఆదిలోనే అణిచివేయటానికి పడరాని పాట్లు పడతారు, దుష్ట పన్నాగాలు పన్నుతారు. ఈ అంశమే సబా సూరాలోని 31, 33 ఆయతులలో, జుఖ్రుఫ్ సూరాలోని 23వ వచనంలో, నూహ్ సూరాలోని 22వ వాక్యంలో కూడా చర్చించబడింది. అంటే వారి కుటిల నీతి యొక్క చెడు పర్యవసానం వారి అనుంగు అనుచరుల పాపం కూడా వాళ్ళ నెత్తిమీదే పడుతుంది. మరిన్ని వివరాలకై అన్కబూత్ సూరాలోని 13వ ఆయతును, అన్నహ్ల్ సూరాలోని 25వ ఆయతును కూడా చూడండి. ఆయత్ నంబర్ 124. వారి వద్దకు ఏదైనా సూచన వచ్చినప్పుడు దైవ ప్రవక్తలకు ఇవ్వబడినదే మాకూ ఇవ్వబడనంత వరకు మేము విశ్వసించేది లేదు.